ఈ డ్రగ్స్ వల్ల ఎన్నో అనర్థాలు ఉన్నాయి. ఈ డ్రగ్స్ వల్ల ముఖ్యంగా ప్రభావితం అవుతున్నది విద్యార్థులు, యువతే. ఈ యువతే మన దేశానికి వెన్నుముక. అటువంటి యువత ఈ డ్రగ్స్ బారిన పడి సరిగా ఆలోచించలేకపోవడం, సరైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకోకపోవడం జరుగుతుంది. అసలు డ్రగ్స్ అంటే ఏంటి? డ్రగ్స్ అంటే రసాయనాలు. అవి మనిషి శరీరం పైన, మెదడు పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. అవి మొదట సరదాగా తీసుకోవచ్చు, కానీ అదే క్రమేణా వ్యసనంగా మారుతుంది. వ్యసనంగా మారాక దాన్ని మరి మనము ఆపలేము. ఎన్నో అనర్థాలు దానివల్ల మనకి జరుగుతాయి. మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా చిన్నభిన్నం చేస్తుంది. గంజాయి, కొకైను, హెరాయిను, బ్రౌన్ షుగరు ఇలాంటివి ఎన్నో డ్రగ్స్ వాడుకలో ఉన్నాయి. ఎక్కువగా మన జిల్లాలో చూసుకుంటే గంజాయి ఎక్కువ వినియోగిస్తున్నారు. దాన్ని వలన అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఎందుకు ఈ యువత డ్రగ్స్ వైపు మరలడానికి కారణం ముఖ్యంగా ఒత్తిడి. అది చదువు ఒత్తిడి అవ్వచ్చు, లేకపోతే భవిష్యత్తు గురించి బెంగ అవ్వచ్చు. ఆ ఒత్తిడితో, అలాగే సమవయస్కుల ప్రభావం, అంటే తన తోటి ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్కి ఏదో అలవాటు ఉంది, ఆ పక్కన ఈయన ఉంటాడు కాబట్టి దానికి ప్రభావము కొంచెం తీసుకుందాం అనే ఆలోచనతో అది ఎఫెక్ట్ అవుతుంది. అలాగే కుటుంబ సమస్యలు, ఏవో ఇంట్లో చిన్న సమస్యలు ఉంటాయి, దాని నుంచి తప్పించుకోవడానికని అవుతుంది. అలాగే ఒంటరితనం, ఇవి మెయిన్. అలాగే కుతూహలం, కొత్తగా ఏదో ప్రయత్నించాలి అని చాలా మంది యువకుల్లో ఆలోచన ఉంటుంది, అది దీనికి దారితీస్తుంది. అలాగే ఇంకో చిన్న తప్పుడు సమాచారం కూడా వాళ్ళకి దీని వైపు మరలేటట్టు చేయగలము అనే ఆలోచనతో చేస్తారు. కానీ మొదట అది దీనిగా ఉన్న అదే క్రమేణా వ్యసనంగా మారి అనేక రకాల దుష్ప్రభావాల్ని కలగజేస్తుంది. అది మెదడు దెబ్బతినేటట్టు చేస్తుంది, జ్ఞాపక శక్తి కోల్పోవడం చేస్తుంది. అంతేకాకుండా కాలేయం, కిడ్నీలు కూడా పాడవుతాయి, గుండె సంబంధిత వ్యాధులు వస్తాయి, మనలో రోగ నిరోధక శక్తి కూడా నాశనం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఆందోళన, డిప్రెషన్ కూడా ఈ డ్రగ్స్ వాడడం వలన క్రమేపీ తీసుకున్న వ్యక్తుల్లో జరుగుతుంది. అంతేకాదు నిద్రపోవడం కూడా జరగదు డ్రగ్స్ కానీ ఎక్కువ అలాగా వ్యసనంగా మారాక. అంతే, దానివలన ఆత్మహత్యల ఆలోచనలు కూడా వస్తాయి. ఇన్ని దుష్ప్రభావాలు ఈ డ్రగ్స్ వల్ల ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా చట్టపరమైన చిక్కులు కూడా ఉన్నాయి. డ్రగ్స్ వాడినా, డ్రగ్స్ సరఫరా చేసినా పోలీసులు జైలు శిక్ష విధించడం జరుగుతుంది. కాబట్టి డ్రగ్స్ని మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికి కూడా వాడొద్దని చెప్పండి. అటువంటి వాళ్ళు ఏంటంటే ఒకవేళ వాళ్ళు వాడుతున్నట్లయితే వాళ్ళ నివారణ అంటే వాటి నుంచి దాన్ని విముక్తి కలిగించడానికి మనకి ప్రభుత్వం సహాయం చేస్తుంది. స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. ఎవరైనా అటువంటి మత్తు పదార్థాల గురించి తెలిస్తే 1972 టోల్ ఫ్రీ నెంబర్. ఏంటా టోల్ ఫ్రీ నెంబరు?
72.
మీకు ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్టు కనిపించినా, లేకపోతే ఎవరైనా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు కనిపించినా టోల్ ఫ్రీ నెంబర్ 1972కి కాల్ చేసి చెప్తే వాళ్ళు వచ్చి దాని మీద వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తారు, వాళ్ళ నష్టాలు తెలియజేస్తారు. అందుకు మనమంతా కూడా మన భవిష్యత్తు, ఇది మన భవిష్యత్తు, మన భవిష్యత్తును మనం అభివృద్ధి చేసుకోవాలి. డ్రగ్స్ ఏదో ఆ క్షణికానందం కోసం డ్రగ్స్ వాడి మనం దానికి బలి కాకూడదు. చిన్నాభిన్నం అయిపోతాయి, ఫ్యామిలీ చిన్నాభిన్నం అయిపోతాయి, మీ భవిష్యత్తు చిన్నాభిన్నం అయిపోతాయి, మిమ్మల్ని ఎవరు గౌరవించరు. ఇటువంటి చాలా అనర్థాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా డ్రగ్స్ మీద మంచి అవగాహన కలిగి ఉండి మీరు భవిష్యత్తులో తీసుకోకుండా, మీరు ఇప్పుడు తీసుకోవట్లేదు కానీ భవిష్యత్తులో కూడా తీసుకోకుండా ఉండాలి. డ్రగ్స్కి దూరంగా ఉండాలంటే మంచి స్నేహితులతో మీరు స్నేహం చేయాలి. చెడు అలవాట్లు ఉన్న వాళ్ళతో స్నేహం చేయకూడదు. వాడు ఆ అలవాటు ఉన్నాడు ఆఫర్ చేయొచ్చు, నీకు ఫ్రీ అంటరా అని. ఫ్రీ అని విన్నా నో చెప్పాలి, నో చెప్పాలి. ఎందుకంటే ఒకసారి అలవాటు అయితే అదే వ్యసనంగా మారుతుంది. అందుకు మీరంతా ఆ రకంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.